వఅతసిము బిహబ్లిల్లాహి జమీఅన్ వలా తఫర్రకు, అల్లాహ్ యొక్క తాటిని గట్టిగా పట్టుకోండి, విభేదాలలో పడకండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియజేశారు. అయితే ప్రస్తుతం మన సమాజంలో ఖురాన్ హదీసు విషయంలో మనలో ఎన్నో రకాల జమాతుల్లో ఎన్నో రకాల విభేదాలు కనిపిస్తున్నాయి. ఏంటి విభేదాలు, దీనికి పరిష్కారం ఏమిటి అంటే ఏదైతే మనం చెప్పుకుంటున్నామో ఖురాన్ హదీసు అని వాటిని చదవటమే పరిష్కారము. చదవకుండా మీరది మీరిది మీరిది వీళ్ళది ఇలాంటి మాటలు పెరిగి పెరిగి అసలు ఎవరూ చదవటం లేదు. దీని కారణంగా మన సమాజంలో ఇంకొక 25-100 జమాతులు పెరుగుతాయేమో కానీ పరిష్కారం అనేది దొరకదు. దొరకాలి అంటే ఒకటే పరిష్కారం, quranhadees ప్రవక్త గారు ఎలా నేర్పించారో అలా చదవాలి, సహాబాలు ఎలా చదివి చూపించారో అలా చదివి చూపించాలి. అలా పాటిస్తేనే మనం రుజుమార్గం మీద ఉన్నట్లు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, మీరు విభేదాలలో పడకండి, అలా చేసినట్లయితే అల్లాహ్ నుంచి దూరం అవుతారు. వద్కురు నిఅమతల్లాహి అలైకుం ఇద్ కుంతుం ఆదా, ఆ సమయాన్ని గుర్తు చేసుకోండి, ఏ సమయంలో అయితే మీరు పరస్పరం బద్ధ శత్రువులో అలాంటి పరిస్థితుల్లో ఫఅల్లఫ బైన కులూబికుం, మీ హృదయాల లోపల అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తన అనుగ్రహాన్ని కురిపించి మిమ్మల్ని ఒకటి చేశాడు. ఫఅస్బహ్తుం బినిఅమతిహి ఇఖ్వానా, అల్లాహ్ దయ వలన, అల్లాహ్ యొక్క కారుణ్యం వలన మీరంతా కలిసిమెలిసి ఉన్నారు, పరస్పరం సోదరులలాగా మారిపోయారు. వకుంతుం అలా షఫా హుఫరతిన్ మినన్నార్, అసలు మీ పరిస్థితి ఏందో తెలుసా, నరకం నడి బొట్టున ఉన్నారు. ఫఅన్ఖదకుం మిన్హా, అల్లాహ్ మిమ్మల్ని దాని నుంచి కాపాడాడు. కజాలిక యుబయ్యినుల్లాహు లకుం ఆయాతిహి లఅల్లకుం తహతదూన్, ఇలాగే ఖురాన్ యొక్క వాక్యాలు మీ ముందు పఠించటం జరుగుతుంది కదా, రుజుమార్గం పొందేవాళ్ళు ఎవరూ లేరా అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రశ్నిస్తున్నాడు. మౌలానా సనాఉల్లా అమ్రిత్సరీ రహమతుల్లాహ్ గారు, ఈయన అహ్లేహదీస్ ఉలమాలలో అతి పెద్ద పండితులు. 70 సంవత్సరాల ముందు గతించినటువంటి అహ్లేహదీస్ ఉలమాలలో ఒక గొప్ప పండితులని చెప్పుకోవాలి. ఈయన కాలంలో అమృత్సర్ ప్రాంతంలో రకరకాల ఫిత్నాలు కనిపించాయి. ఒకవైపు షియా సమాజము, అసలు సహాబాలలో దాదాపుగా 90% మంది ముస్లింలే కాదు, ఇస్లాం వదిలేశారని చెప్పేవాళ్ళు. మరి డిబేట్కి రండి చూసుకుందామని పిలిచారు. పిలిచాక ఏడుస్తున్నారు. ఏంది ఇంతలా ఏడుస్తున్నారు, మీరేగా పిలిచింది వాళ్ళని, భయపడిపోయారని జనాలు అడిగినప్పుడు, ఎవరి ద్వారా అయితే ఇస్లాం నా దాకా వచ్చిందో, ఎవరి కృషితో అయితే ఇస్లాం నా దాకా వచ్చిందో, ఈరోజు వాళ్ళు ముస్లింలు, వాళ్ళు ప్రవక్త గారి దగ్గర ఇస్లాం స్వీకరించారని నేను నిరూపించాల్సి వస్తుంది. నా గొప్పతనం అని చెప్పుకోవాలా, మన దౌర్భాగ్యం అని చెప్పుకోవాలా? సహాబాలను దూషించటం కంటే ఇంకొక దౌర్భాగ్యం ఉందా అని బాధపడ్డారు, ఏడ్చారు. వాళ్లతో డిబేట్లు చేశారు, మునాజరాలు చేశారు. ఇస్లాం ఇది, ప్రవక్త గారి సహాబాలు నిజమైన శిష్యులు, నిజమైన ఇస్లాం స్వీకరించిన వాళ్ళు మొట్టమొదటి వారు అని నిరూపించారు. అలాగే సమాజంలో ఎన్నో రకాల జమాతులున్నాయి. వాళ్ళలో ఒక వర్గం వాళ్ళు ఏమన్నారు, ఎవరైతే మా దర్గాలను నమ్మరో వాళ్ళు ముస్లింలు కాదనేశారు.
ఈయన వాళ్లతో కూడా మునాజరా పెట్టేశారు, వాళ్ళు కూడా డిబేట్ అనేశారు. అందరూ కలిసి ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకోవాలి. ఈయన చూస్తే ఎవరు కనిపిస్తే వాళ్ళతో డిబేట్ అంటున్నారు, ఎవరు కనిపిస్తే వాళ్ళతో ఛాలెంజ్ మునాజిరా అంటున్నారు. ఎందుకు అసలు ఇంతగా అంటే అల్లా యొక్క తాటి కోసము. అందరం కలిసి ఉందామని కోరుకుంటున్నాం, నిజమే. ఎలా కలిసి ఉండాలి? ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. చెత్తా చెదారం అంతా ఒక చోట పెట్టి శుభ్రంగా చూడాలంటే కుదరదు. శుభ్రంగా చూడాలనుకుంటే, శుభ్రంగా ఉండాలి అనుకుంటే, నీట్గా తయారవ్వాలనుకుంటే శుభ్రం చేయాలి. చీపురు తీసుకొని ఊడవాలి, శుభ్రంగా కడగాలి. అలా చేస్తేనే శుభ్రంగా ఉంటుంది. సనావుల్లా అమృత్సరి రహమతుల్లాహి గారు ఇదే పని చేశారు. షియాలతో మునాజిరా పెట్టారు. ప్రవక్త యొక్క సహాబాలు వాళ్ళు నిజమైన ముస్లింలను నిరూపించడానికి పూర్తి ప్రయత్నాలు చేశారు. కానీ ఆ సమాజంలో వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి ఈయన యొక్క సందేశము చాలా మంది దాకా చేరలేకపోయింది. అలాగే ఇంకొక వైపు కాదియానీలు పొడుచుకొచ్చారు. వీళ్ళు ఏం చేశారు? మా ప్రవక్త ఇక్కడే ఉన్నారు, కాదియాన్లో పుట్టారు, మిర్జా గులాం అహ్మద్ కాదియాని వాళ్ళు కూడా చెప్పడం మొదలు పెట్టారు. ఈయన మళ్ళీ బాధపడిపోయారు. ఏందయ్యా ఏడుస్తున్నారు, వాళ్ళతో డిబేట్లు అన్నారు, మునాజిరాలు అన్నారు, ఛాలెంజ్లు అన్నారు, ఎందుకు ఇంత బాధపడుతున్నారంటే ప్రవక్త గారి కుమారుడు కనుక బతికున్నట్లయితే అతనికి కూడా దొరకని పదవి ఇతనికి దొరుకుతుంది అంటే జనాలు నమ్మేస్తున్నారు. ఇంతకంటే దౌర్భాగ్యం ఉందా? లౌకాన బాది నబియున్ లకాన ఉమర్, నా తర్వాత ఇంకో ప్రవక్త అయ్యే అవకాశం ఉంటే ఉమర్ రజిల్లాహు తఆలా గారు అవుతారు అని ప్రవక్త గారు అన్నారే. మరి ఉమర్ రజిల్లాహు తఆలా గారికి దక్కని అవకాశము ఈ కాదియానికి దొరికిందంటే మీరు ఎలా నమ్ముతున్నారయ్యా అని బతిమిలాడేవారు, ఏడ్చేవారు. అలాగే వీళ్ళందరూ ఒకవైపు అయితే ఆర్య సమాజానికి సంబంధించిన ఒక పెద్ద ఆయన పూర్తి ముస్లిం సమాజానికి సవాలు విసిరాడు. ఎవరన్నా నా ప్రశ్నలకు సమాధానం చెప్పే మగాడుంటే రండి చూసుకుందాము, నా ధర్మం కరెక్ట్ అని నేను నిరూపిస్తాను, ఇస్లాం కరెక్ట్ అని నిరూపించే మగాడు ఎవరన్నా ఉంటే రాండి రాండి అని అమృత్సర్ ప్రాంతంలో ఛాలెంజ్ల మీద ఛాలెంజ్లు విసురుకుంటూ పోయాడు. ఈయన దగ్గరికి సందేశం వచ్చింది, నేను ఫలానా తారీఖున ఫలానా ప్రాంతంలో ఉంటాను, నేను డిబేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని అతని దగ్గరికి వెళ్తారు. వెళ్ళంగానే అతను ఎంత ఎదురు చూశాడంటే ఎవరంటే ఎవరు రాలేదు. ఆ సమయంలో ఈయన్ని చూసి చూడంగానే అన్న మాట, ఇతను కాఫీర్, ఇతనితో అయితే నేను డిబేట్ చేయనన్నాడు. ఇదేందయ్యా, ముస్లిం అందరి మీద ఛాలెంజ్లు చేశావు, ఇస్లాంని నిరూపించుకొని ఆహ్వానించావు, ఎవరు వస్తారో రమ్మన్నావు, మగోడుంటే రమ్మన్నావు, ఈయన వస్తే ఏంది ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు జనాలు అడిగినప్పుడు ఈయన ముస్లిం కాదు, ఎందుకంటే ఈయన గురించి కాదియానీలు కాఫీర్ అన్నారు, ఈయన్ని ద్వేషించే వాళ్ళు ఈయన కాఫీర్ అన్నారు, ఈయన పడిన వాళ్ళందరూ ఈయన కాఫీర్ అన్నారు, షియాలు కూడా ఈయన కాఫీర్ అంటున్నారు. మరి నేను ఇతను ముస్లిం కాదు కాబట్టి, కాఫీర్ కాబట్టి నేను ఇతనితో డిబేట్ చేయను అనేసాడు. ఎందుకన్నాడంటే ఒక భయము.
సనావుల్లా అమృత్సరి రహమతుల్లాహి గారితో మాట్లాడాలంటే ఎక్కడ ఓడిపోతానన్న భయం. ఆ సమయంలో కూడా ఆయన ఏమన్నారు, అయితే ఒక కాఫిర్ ఇస్లాం స్వీకరించాలంటే అతి సులభమైన మార్గము లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ చదవటము. నేను ఇప్పుడు చెబుతున్నాను, అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వ అష్హదు అన్న ముహమ్మదర్ రసూలుల్లాహ్, నేను సాక్ష్యం ఇస్తున్నాను అల్లాహ్ తప్ప నిజ ఆరాధ్య దేవుడు ఎవరూ లేరు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ యొక్క ప్రవక్త, నేను సాక్ష్యం ఇచ్చాను, నేను ముస్లిం అయిపోయాను, ఇప్పుడు రా డిబేట్కి అని సనావుల్లా అమృత్సరి రహమతుల్లాహి గారు అన్నారు. ఆయన చాకచక్యము, ఆయన తెలివి, ఆయన వివేకం కారణంగా అల్హమ్దులిల్లాహ్ ఎంతో మంది ఇస్లాంకి దగ్గరయ్యారు. మరి ఆయన ఎంతమంది అయితే విభేదించారో అన్ని చోట్ల విభేదం కనిపిస్తుంది, కానీ ఇస్లాం కోసం ఆయన పడ్డ తపన కనిపించటం లేదా? మీ నాన్నకి చెప్పి ఇస్లాం గురించి ప్రచారం చేయటం ఆపేయండి, మీ నాన్నకి చెప్పి అది ఆపండి ఇది ఆపండి అని ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఈయన పిల్లలకి పడుతున్న బాధలు తట్టుకోలేకపోతున్నారు. ఆ సందర్భంలో ఈయన లైబ్రరీని జనాలు తగలబెట్టేశారు. పిల్లలకి పెట్టిన బాధ కంటే ఈ లైబ్రరీ పాడైపోయింది, లైబ్రరీ కాలిపోయిందన్న బాధే ఎక్కువ కనిపించింది. అదేంది, పిల్లల్ని ఎవరైనా కూడా ఒక ప్రాణాల కంటే ఎక్కువ ప్రేమిస్తారు కదా, వీళ్ళని జనాలు ఇంత ఇబ్బంది పెట్టుతున్నా కూడా ఇస్లాం గురించి చెప్పడం ఆపలేదు. ఎవరైనా ఇస్లాంకు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ మీద డిబేట్లు మునాజిరాలు చేయటం ఆపలేదు. లైబ్రరీ తగలబడితే ఏడుస్తున్నారు, చిన్న పిల్లల్లా ఏడుస్తున్నారేంది అని జనాలు అడిగారు. ఒకటే సమాధానం చెప్పారు, నా దాకా వచ్చిన ధర్మం నా తర్వాతి దాకా వెళ్ళాలి, నా దాకా వచ్చిన quranhadees నా తర్వాతి దాకా వెళ్ళాలి, నా ద్వారా వెళ్ళకపోతే గనక నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ నన్ను కాఫీర్ అన్నోళ్ళు, నా ఇలాంటి చదువు చదువుకునే వాళ్ళు వచ్చిపోయే ప్రతి ఒక్కరిని కాఫీర్ అనుకొని అందరూ నరకానికి వెళ్తారు. నరకం నడిబొడ్డున మనం అంతా నుంచున్నాము. అల్లా నాకు హిదాయత్ ఇచ్చాడు, నాతో పాటు మీకు ఇచ్చాడు, మనమందరం కలిసి స్వర్గానికి వెళ్ళాలని కోరుకోవాలి. మనలాంటి ఇంకొక నలుగురిని స్వర్గానికి తీసుకెళ్లాలే గాని అది ఎవరిని పడితే వాళ్ళని నరకంలోకి వెళ్ళిపోండి అని చెప్పాలా? ఎవరెక్కడుంటే వాళ్ళు అక్కడే ఉంటారు, ఉండనియండి అని చెప్పాలా? లేదు. ప్రవక్త గారు చివరి సమయంలో కూడా లా తత్తఖిదు కబ్రి ఈదా అనేసారు, నా సమాధిని విశేష స్థలంగా మార్చుకోకండి అనేసారు. అలాగే లానల్లాహుల్ యహూద వన్ నసారా ఇత్తఖజూ కుబూర అంబియాహి మసాజిద్, యూదులు నసరేతుల మీద అల్లా యొక్క శాపం కురుస్తుంది. ఎందుకు కురుస్తుంది? వాళ్ళు ప్రవక్తల సమాధుల్ని మస్జిదులుగా మార్చుకున్నారు. మరి సహాబాలలో ఎవరన్నా అలా చేస్తున్నారా? అయినా కూడా వాళ్ళతో అంటున్నారు ఏంది, ప్రవక్త గారి సహాబాలను ఈ మాట ఎందుకు చెబుతున్నారంటే సహాబాలకైతే కాదు, సహాబాల తర్వాత ఇలాంటి వాళ్ళు తయారవుతారు. ఏ దర్గా దొరికితే ఆ దర్గాని మస్జిద్ చేసేస్తారు, అక్కడ సజ్దా చేసేస్తారు. ఏది ఎత్తుగా కనిపిస్తే దాన్ని సజ్దాగా చేసేస్తాడు. స్పీడ్ బ్రేకర్ కనిపిస్తే దానిని కూడా దర్గాగా మార్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సహాబాల ముందు వాళ్ళకి తెలియని మాట చెప్పారు, ఏ సమాధిని కూడా మస్జిదులుగా మార్చుకోకండి, అవి ప్రవక్తల సమాధులైనా కూడా మస్జిదులుగా మార్చుకోకండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇది ఏంటి అంటే తపన, కలపాలనే తపన. విడగొట్టేటైతే మీరు ఎలా ఉన్నా పర్వాలేదు, నరకానికి వెళ్తే వెళ్ళండి అనేసే వాళ్ళము. లేదండి, అలా కాదు. అల్లా యొక్క తపనలో నేను మీరు అందరం కలిసి స్వర్గానికి వెళ్ళాలి, దీనికోసమే ఇన్ని రకాలుగా ఖురాను హదీసు చెప్పడానికి ప్రయత్నాలు.